ABK news. కాకినాడ జిల్లా రౌతులపూడి పోలీస్ స్టేషన్ ను వార్షిక తనిఖీ చేసిన జిల్లా ఎస్.పి విక్రాంత్ పాటిల్. ఎస్.పి విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ 3 సంవత్సరాలలో నమోదైన కేసులు తనిఖీ చేసి రికార్డ్స్ను పరిశీలించారు. ప్రస్తుతం అవుట్ పోస్ట్ స్టేషన్గా ఉంది అని, అలాగే అడ్మిన్ స్టేషన్ దశలో మంజూరులో ఉంది అని, అలాగే స్టేషన్లో ప్రస్తుత సిబ్బంది 10 మంది ఉన్నారు అని, అలాగే సిబ్బంది కొరత ఉంది అని చెప్పి సిబ్బందిని పెంచేలా చేస్తానని చెప్పారు. ఆయన వెంట DSP Srihariraju, CI Surya Apparao, SI Venkateswararao, station సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈ తనిఖీ భాగంగా ఇక్కడ రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి, లాస్ట్ 3 ఇయర్స్లో రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మన అవుట్ పోస్ట్లో మెయింటైన్ చేస్తున్న రికార్డ్స్ అని వెరిఫై చేయడం జరిగింది. సో ఈ ఏరియాలో out post last year start అయింది. సో 10 మంది సిబ్బందితో అవుట్ పోస్ట్ రన్ అవుతా ఉంది. బట్ సిబ్బంది కొరత ఉందని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. సో ఇవి మనం స్టడీ చేసి ఎక్కడి నుంచైనా ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ సిబ్బందిని ఇవ్వాలని అనుకుంటున్నాము. సో అదర్వైజ్ ఓపీ బాగానే పనిచేస్తూ ఉంది. అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ చాలా తక్కువనే ఉన్నాయి. ఎస్ఐ గారు బాగా పనిచేస్తున్నారు. సో ఇదే పర్ఫార్మెన్స్ కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను. ఈ కమ్యూనికేషన్ నడుస్తూ ఉందండి. ఇప్పటికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రావడం జరిగింది. దీంతో పాటు ఫైనాన్షియల్ శాంక్షన్ రావాలి. దాంతోపాటు ఒక ఈ స్టేషన్కి.